తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఆర్టీవీ స్టూడియోలో నిరసనకు దిగాను. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న పరిణామాలకు సంబంధించి, ఎందుకంటే జర్నలిస్టులపై జరుగుతున్న దాడులు కావచ్చు, జర్నలిస్టులకు రక్షణ లేకుండా పోయింది, జర్నలిస్టులపై అక్రమ కేసులు బనాయిస్తున్నారు, జర్నలిస్టులను అందరినీ కూడా నిర్బంధించే ప్రయత్నం జరుగుతుంది. ఓ పక్కన జర్నలిస్టు ఫోరంలు కానీ జర్నలిస్టు యూనియన్ నాయకులు కూడా నిన్న స్పందించకపోవడం చాలా బాధాకరమైన విషయం. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో జర్నలిజంపై జరుగుతున్న దాడిని తీవ్రంగా ఖండిస్తూ నిన్న మొత్తం కూడా నిరసన దీక్షనైతే చేపట్టడం జరిగింది. ఇప్పటికీ కూడా చాలామంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దాంట్లో భాగంగానే సిద్దిపేట జిల్లా నుండి కూడా ప్రముఖ జర్నలిస్టు, సీనియర్ జర్నలిస్టులు కూడా వచ్చారు. ఒకసారి వాళ్ళ మాటలు కూడా ఇందాం. ఎందుకంటే నిన్న సిద్దిపేటలో అడ్వకేట్లపై కూడా దాడికి సంబంధించిన ఘటన చూసాం. ఇటు మరోవైపు ఉస్మానియా విశ్వవిద్యాలయం సంబంధించి అక్కడ విద్యార్థులపై జరుగుతున్న ఆ ఏదైతే ప్రభుత్వానికి సంబంధించి అంటే వాళ్ళు పోస్ట్ పోన్ చేయాలనే డిమాండ్కి సంబంధించి కవరేజ్ కోసం వెళ్ళిన యూనియన్ అంటే పూర్తి స్థాయిలో అక్కడ పోలీసులు ఏ విధంగా జర్నలిస్టులపై దాడి చేశారో కూడా చూసాం. చాలా మందిపై ఇప్పటికీ కూడా కొనసాగుతున్న పరిస్థితి అయితే సాగుతుంది. సో మొత్తానికి వీటన్నింటికి మద్దతుగా కూడా అయితే నాకు మద్దతు తెలియజేయడానికి, సంఘీభావం తెలియజేయడానికి వచ్చారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చూద్దాం. ఎట్లా చూడొచ్చు అన్న జర్నలిస్టులకు సంబంధించి పూర్తి స్థాయిలో జరుగుతున్న పరిణామానికి సంబంధించి?
రాష్ట్రం రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా జర్నలిస్టుల మీద ఒక దౌర్జన్యపూరితంగా వాళ్ళ జర్నలిజం అనేది ఒకటి స్వేచ్ఛ అనేది లేకుండా వాళ్ళ హక్కులను హరించే రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్నాడు. ఇంత గతంలో జర్నలిస్టుల మీద అనేక దాడులు జరిగినప్పటికీ జర్నలిస్ట్ సంఘాలు కానీ ఇతరత్ర మేధావులు కానీ స్పందించి వాళ్ళకు అండగా నిలిచేవారు. కానీ నిన్న నిన్న మొన్న ఈ రెండు మూడు రోజుల క్రితం జరిగిన ఘటనలు చూసుకుంటే ఉస్మానియా యూనివర్సిటీలో జరిగిన ఘటన మాత్రం చాలా దురదృష్టకరం, ఆందోళనకరం. జర్నలిస్టుల హక్కులకు హక్కులకు భంగం కలిగించే విధంగా వ్యవహరించిన పోలీసుల మీద చర్యలు తీసుకోవాలి. ఖచ్చితంగా జర్నలిస్టులకు రక్షణ కల్పించాలి. వాళ్ళ వాళ్ళ మీద ఎవరైతే దాడులకు పాల్పడారో వాళ్ళ మీద సీరియస్గా శాఖాపరంగా విచారణ జరిపి చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. రాష్ట్రంలో ముఖ్యంగా ప్రధానంగా ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉండేటువంటి జర్నలిస్టుల మీదనే దాడులు జరుగుతుంటే, పోలీసులు దాడులు చేస్తుంటే ఈ వాటిని అరికట్టాల్సిన ప్రభుత్వం చేష్టలుడిగి చూడడం చాలా బాధాకరం, చాలా విచారకరం. ఇది ప్రజాస్వామ్యానికి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. వీటిని అరికట్టాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద, సీఎం రేవంత్ రెడ్డి మీద మాత్రం ఖచ్చితంగా ఉందని చెప్పొచ్చు.
అంటే వీళ్ళు ఇంతగానో పోలీసులు గతంలో మీరు ఎప్పుడైనా చూసారా మీ జర్నీ మొత్తంలో?
గత గతంలో జరిగినప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వాలు స్పందించేది, వాళ్ళ మీద శాఖాపరమైన చర్యలు తీసుకునేటోళ్ళు. కానీ ఇప్పుడు చూసుకుంటే మాత్రం జర్నలిస్టులు జర్నలిస్టులు జర్నలిస్ట్ సంఘాలు కూడా చాలా మటుకు మౌనం వహిస్తున్నాయి. ఎందుకు వహిస్తున్నాయి అనేది చాలా ఇది ఇది ఆలోచించాల్సిన విషయం. మేధావులు, చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు వీళ్ళందరూ ఇది చాలా దీన్ని లోతుగా చర్చించాల్సిన అంశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు జర్నలిస్టులు అనేటోళ్లకు స్వేచ్ఛ లేకపోతే జరుగుతున్న అంశాలు ప్రజల్లోకి తీసుకొచ్చే అవకాశాలు ఉండవు. వాళ్ళకు భద్రత అనేది లేకపోతే, ఉద్యోగ భద్రత అనేది లేకపోతే వీళ్ళు స్వేచ్ఛగా పనిచేయలేరు. పనిచేయనప్పుడు నిజాలు అనేటివి బయటకు వచ్చే అవకాశాలు ఉండవు. ప్రభుత్వం ఏం చేస్తుంది, అధికారులు ఏం చేస్తున్నారు అనే పరిస్థితి బయటకు వచ్చే పరిస్థితి ఉండదు. కాబట్టి ఈ నేపథ్యంలో జర్నలిస్టులకు ఖచ్చితంగా రక్షణ కల్పించాలి, రక్షణ ఉండాలి. ప్లస్ సేమ్ టైంలో ఇది ఇది జరుగుతున్నటువంటిది వీటి అరికట్టాల్సిన అయితే అవసరమైతున్నది. జర్నలిస్ట్ సంఘాలు కూడా వాళ్ళు మౌన ముద్రను వీడి ఖచ్చితంగా జర్నలిస్టులకు అయితే అండగా ఉండాలి. వాళ్ళ వాళ్ళకు జరుగుతున్న అన్యాయం మీద వాళ్ళకు సపోర్ట్గా నిలబడి ఇది చేయాల్సిన అవసరం, సపోర్ట్ చేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. దానికి మీరు ఇనిషియేట్గా చేసుకొని మిత్రుడైనటువంటి రంజిత్ రెడ్డి ముందుకొచ్చి ఒకరోజు దీక్ష చేయడం చాలా ఆనందంగా అనిపించింది. కాబట్టి మేము సిద్దిపేట నుంచి వచ్చి ఆయనకు సంఘీభావం చెప్తున్నాం. ఇది నిజంగా రాబోయే రోజులల్లో ఇట్లాంటివి ఖచ్చితంగా జరగాల్సిందే. ఎందుకంటే ఒక జర్నలిస్ట్ సంఘం అనేది ఆధారపడితే వాళ్ళు వస్తారా రారా అని తెలియని పరిస్థితి నెలకొన్న నేపథ్యంలో ఖచ్చితంగా రంజిత్ రెడ్డి అటువంటి వాళ్ళు ముందటికి రావాలి. వాళ్ళకి అండగా మాలాంటి వాళ్ళం ఉంటాం. ఇంకా మిగతా వాళ్ళు కూడా వచ్చి సామాన్య జనాలు, ప్రజలు, నాయకులు, పార్టీలకు అతీతంగా అన్ని రకాల అన్ని వర్గాల వారు కూడా రంజిత్ రెడ్డి అటువంటి వాళ్ళకు సపోర్ట్ చేసి జర్నలిజానికి ఒక మద్దతు, ఒక నైతిక విలువలు ముందుకు అది నిలబెట్టే విధంగా కృషి చేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా అనిపిస్తుంది.
రైట్, మీరు ఎట్లా చూస్తారన్న అంటే ఈ జర్నలిస్టులకు సంబంధించి పూర్తి స్థాయి ఏం కాదు, ఏం కాదు అంటే దాడు దాడులకు సంబంధించి. రైట్, మీరు చెప్పండి అన్న. చెప్పండి. అంటే అంటే జర్నలిస్టు సంఘాన్ని మీరు ఖండిస్తున్నారా ఎట్లా?
మాట్లాడు, రెండు ముచ్చట్లు మాట్లాడు.
రైట్, ఎట్లా చూస్తారా? నువ్వు కూడా జర్నలిజంలో పూర్తి స్థాయిలో తిరుగుతున్నావు.
అంటే గతం నుంచి ఏదైతే గతంలో ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటి నుంచి రంజిత్ రెడ్డి గారు ప్రశ్నిస్తూనే ఉన్నారు. అధికారం మారిన తర్వాత మళ్ళీ అదే అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రశ్నిస్తూనే ఉన్నారు. ఎందుకంటే అధికారంలో ఉన్న పార్టీ ఎప్పుడు తప్పు చేసినా అన్న స్పందిస్తూనే ఉన్నారు. అదేవిధంగా తోటి జర్నలిస్టుల పైన దాడి జరిగినందుకు కూడా నిన్న అన్న దీక్ష చేయడం జరిగింది. ఆ దీక్షకు మేము మద్దతుగా ఈరోజు అన్నకు సంఘీభావం తెలపడం జరిగింది. ఎందుకంటే విద్యార్థులు ఏదైతే నిరుద్యోగులు వాళ్ళ ధర్నాలు రాస్తారోకులకు సపోర్ట్గా అన్నలాంటి వాళ్ళు ఏదైతే ప్రభుత్వాలకు సపోర్ట్ చేయకుండా ప్రతిపక్షంలో ఉంటే ఇప్పుడు ఈ నిరుద్యోగుల సమస్యలను ఎప్పుడు ప్రజల వైపు చూపిస్తూ ఉన్న జర్నలిస్టుల పైన దాడులు జరగడం దాన్ని అన్న ఖండించడం, మేము కూడా అదే విధంగా ఖండిస్తూ అన్నకు మద్దతు ఇవ్వడం జరిగింది.
రైట్, చూసారు కదా మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది జర్నలిస్టులు కూడా ఇంకా సంఘీభావం తెలుపుతూనే ఉన్నారు. మనం ఖచ్చితంగా జర్నలిస్టులకు సంబంధించి జరుగుతున్న జర్నలిస్టులపై దాడులను తీవ్రంగా కూడా మనం పెట్టిన నాలుగే డిమాండ్లు. ఒకటి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి బహిరంగ ప్రకటన చేయాలి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జర్నలిస్టులపై మీద జరుగుతున్న దాడులను ఖండించాలి. మరొకటి, రాష్ట్ర డీజీపీ గారు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఎవరైతే బూతు పదాలను వాడి ఎల్ అనే పదాలను వాడిలో ఆ పోలీస్ ఆఫీసర్లను సస్పెండ్ చేయాలి, వాళ్ళని సర్వీస్లకు వెళ్ళి రిమూవ్ రిమూవ్ కూడా చేయమంటలేం, వారికి కుటుంబం ఉంది కాబట్టి. ఇక మూడోది వచ్చేసి అక్రమ కేసులను పూర్తిగా కూడా ఎత్తివేయాల్సిన భవిష్యత్తు ఉంటుంది. భవిష్యత్తులో కూడా ఇలాంటి పునరావృతం కాకుండా ఉండాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. సో ఖచ్చితంగా మరి ప్రభుత్వం స్పందన కరువు అవుతుందా, జర్నలిస్ట్ యూనియన్లు ఏం చేస్తున్నాయి, ఏం జరుగుతుంది అనేది మనం కూడా వేచి చూద్దాం.